అయితే ఇంకొక విషయం ఏంటంటే, విష్ణువర్ధన్ రెడ్డి మీ అందరికీ తెలుసు కదా, ఒకసారి నేను ఉన్నంతకాలం కాంగ్రెస్ జెండా ఎగరనివ్వ, జూబ్లీహిల్స్లోనే నేను ఉన్నంత వరకు కాంగ్రెస్ జెండా ఎగరనివ్వనని మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు. అది జరగబోయే సంఘటన. చరిత్రను మీరు ఎన్నిసార్లు అయినా చూడరు, ఓటర్ మహాశైలని ఎన్నిసార్లనైనా సర్వే చెప్పారు. దానితో పాటుగా ఓటర్ ఎన్ని ఫేక్ ఓటర్లనైనా సృష్టించండి, కానీ గెలుపును ఆపడం మాత్రం అసాధ్యం. ఎందుకంటే విసికి వేసారిపోయారు. చినుకు పడితే హైదరాబాద్ నగరం ఎట్లుంటుందో తెలుసు, కాస్త చినుకుపడి వెలిసిన తర్వాత ట్రాఫిక్ ఎట్లుంటుందో తెలుసు. ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గరనే పోలీసులు, ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థ ఎంత దారుణం అంటే ఆడ గ్రీన్ సిగ్నల్ పడ్డా కూడా ఆపి మరీ ఆ నెంబర్ ప్లేట్ చూసి పక్కకు జరుపుతున్నారు. వెనక ఆపద ఉండని ఏది ఉండని ఏం కథ, మనకి ఆఫీస్ టైం కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కానీ పక్కకు జరుపుడే. ఎట్లా అంటే మాదే రాజ్యం మేము చెప్పిందే వేదం అన్నట్టుగా ఇక వేధించుడు పక్కకు తీసుకుపోయి అది ఇంకో తారాస్థాయిలో ఉన్నది. చూడుర్రి, ఇది ప్రధానమైన ఎపిసోడ్. ఇక జూబ్లీహిల్స్కు సంబంధించి ఒక ఓనర్, అంటే జూబ్లీహిల్స్ ఓటర్ ఉంటాడు కదా, ఆయన ఏం చెప్పిండో ఒకసారి చూడు. జూబ్లీహిల్స్లో మరో ఓట్ చోరీ, వెంగళరావు నగరం డివిజన్లో ఒకే ఇంటి నెంబర్పై 27 ఓట్లు. లీస్ట్ చూసి షాక్ అయిన ఇంటి ఓనర్, ఈయన ఇంటి ఓనర్, ఆ ఇంట్లో ఉండేది కేవలం ముగ్గురమే, ఓటర్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరూ తనకు తెలియదని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి వెంగళరావు నగర డివిజన్కు సంబంధించి 125వ బూత్ నెంబర్లోని ఇంటి నెంబర్ 83191/369లో కేవలం ఇంటి నెంబర్తో పాటు మరో ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. కానీ అక్కడ ఏకంగా 27 ఓట్లు ఎట్లా వచ్చినాయని ఇంటి ఓనర్ కూడా అవాక్కయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇంటి ఓనర్కు తెలియకుండానే, ఇంటి ఓనర్కు తెలియకుండానే ఎట్లా జరుగుతున్నది అనేది ఒక్కసారి మీరు ఆలోచించరు. జూబ్లీహిల్స్లో ఎంత దారుణంగా కూడా ఓటర్లకు సంబంధించి ఈయన ఇంటి ఓనర్, ఈయన తెలియకుండానే ఆయన ఇంటి మీదే 27 ఓట్లు ఉన్నాయట. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి, ఏం కథ, అసలు ఎవరు వాళ్ళు? ఆయనే షాక్ అయిపోయిండు. అరే భయ్, ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల సంఘానికి సంబంధించి ఎన్ని రోజులు లేని ఇప్పుడు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ తన భయంతో ఎట్లా అల్లాడిపోతుందో తెలుసా. మళ్ళా ఇంకొకటి, జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది మీరు తెలంగాణలో ఉన్న చాలామంది రాజకీయ నాయకులు కానీ అంచనా వేసే విశ్లేషకులు కానీ లైట్ తీసుకుంటున్నారేమో, ఎందుకంటే ఉప ఎన్నిక కదా ఎట్లనైనా గెలుస్తుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నివాసం ఉంటున్నాడు. అదే జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యులు దాంతోపాటు